తారుమారు సంత నేను ఇప్పుడు వెళ్ళబోతున్నాను. ఇక్కడ మన జి మాడుగుల మండలాన్ని ఇక్కడ అంటే ఒక 15 గ్రామాలు అంటే 15 కిలోమీటర్ దూరం ఉన్న గ్రామాలు మొత్తం ఇక్కడ మన జి మాడుగుల తారుమారు సంతకి వస్తుంటారు. అంటే పండగ సందర్భం కాబట్టి అంటే వారానికి సరిపోయే సరుకులు తీసుకుంటారు ఇక్కడ. అంటే ఇక్కడ బంధువులు, కుటుంబాలు, అందరు ఫ్యామిలీస్ మొత్తం ఇక్కడ వస్తూ ఉంటారు. అటు ఇక్కడ అంటే బట్టలు కొనడం కానీ, కొండలు, ఇలా దుంపలు, బెల్లలు ఇలాంటివన్నీ ఇక్కడ తీసుకుంటారు ఇక్కడ మన గిరిజన గ్రామంలోనే. అంటే మనం వారానికి సంత ఒకసారి జరుగుతుంది, కానీ వారం ఈ పండగ వచ్చే ముందు సంత ఒక అంటే చాలా ఎక్కువ జనాలు క్రౌడ్ ఇలాగా ఉంటారు. బాబు ఏంటి బాబు రద్దీ చూడండి, మామూలు లేదు రద్దీ. ఇక్కడ గిరిజన తారుమారు సంత వేసిన మామూలు లేదు. అయిపోయిందా? అన్ని కొనేస్తారా? తారుమారు సంతకి వచ్చి అన్ని కొనేస్తారు కదా. ఏంటి ఇంతేనా లాగేజ్? ఇంత తిరిగారు పాప, మా వాళ్ళు తిరగడానికి వచ్చినట్టున్నారు ఫుల్గా, ఏం తీసుకోలేదు. చూడండి ఇక్కడ లేడీస్కి క్లిప్లు అనేవి దొరుకుతాయి చూడండి, దండలు, హారతలు ఇలాంటివి నీట్గా దొరుకుతుంటాయి చూడండి. చూడు అమ్మాయి బాగుంది కదా,
బాబు ఫోటో తీ బాబు, ఫోటో
తీస్తాను. ఓ చూడండి ఇక్కడ అన్ని క్లిప్స్ అనమాట, లేడీస్కి చిన్న చిన్న క్లిప్స్, రింగ్స్ అని దొరుకుతూ ఉంటుంది. చిన్న పిల్లలకి పర్సులు అన్నీ చాలా ఎండలోనే. చూడండి ఎంత రద్దీగా ఉందో తారుమారు సంత. చాలా మనమైతే చూడండి ఈ రద్దుని చూస్తున్నాం ఈ తారుమారు సంతలోనే. ఈ గిరిజన గ్రామాల్లో మొత్తం జనాలు ఇక్కడ వచ్చి అన్ని వారానికి సరిపోయే సరుకులు మొత్తం తీసుకుంటుంటారు. చూడండి లేడీస్ చూడండి రద్దీగా ఎలా ఉందో. ఇది అంటే వారానికి ఒకసారి సంత జరుగుతుంది, కాకపోతే పండగ ముందు జరిగే సంత ఇదొక ఎత్తు. చూడండి లేడీస్ క్లిప్స్ అనేది షాప్లోనే ఎంత క్రౌడ్గా ఉందో చూడండి, ఎంత రద్దీగా ఉందో. మామూలు మాకు వెళ్ళడానికే సరిగా ప్లేస్ లేదు చూడండి.
ఏంటి మళ్ళీ వద్దాం పా.
నోరు కాలిందా?
కాలు తీరిందా? బయట పొగ వచ్చిందిరా, చాలా వేడిగా ఉంది గాయస్, మీరు అది చూసుకొని తినాలి.
ఇంకోసారి అడిగినా
నువ్వు తీసావా? ఇప్పుడు తీసింది అదే ఫస్ట్ లో పెట్టేస్తాం మనం.
తీసాను తీసాను.
అన్నా ఇంకొకసారి ఇవ్వకలే అన్న.
కానీ మా ఫ్రెండ్స్ ఇక్కడ కలిసారు చూడండి. భయ ఏం చేస్తున్నారు భయ అనేసి అంటున్నారు చూడు.
రీసెంట్ గానే ఇక్కడ మనది వంజంగి క్లీనింగ్
హెడ్ బ్రో చెప్పాలి మిస్ మనల్ని మా హీరోలు అన్నాడు చూడండి. మన గిరిజనుడు బిడ్డ, మన గిరిజనుడు బిడ్డ కానీ మామూలు లేదు ఫ్రెండ్స్. ఏంటి మా ఫ్రెండ్ భయ్య అన్న చూడండి బట్టలు ఎంత సూపర్గా ఉన్నదో, మంచి మంచి కలర్ఫుల్ కనిపిస్తుంది. అన్న అన్న ఎంత అన్నా చెప్పన్నా, ఇది ఏదైనా 100 రూపాయలేనా? వా వా వా, ఏదైనా 100 అంట. మంచి చూడండి.
సరే తీరా ఏదైనా ఉందా?
200? మనం వచ్చామనేసి అన్న 200 అంటాడు మనకు, కానీ 100 రూపాయలు అదే చౌకలో దొరుకుతాయి చూడండి ఇక్కడ మన జీమర్లు తారుమారు సంతలోనే.
ఆడికి ఆల్రెడీ తీసాం బాబాయ్.
చూడండి చూడండి సూపర్గా. అన్న మాత్రం వాళ్ళు తగ్గట్లేదు అసలు.
Do you want anything? Only 100 rupees.
Okay 100 rupees అన్న చెప్తా చూడు. అన్న దగ్గర సూపర్ మంచి సరుకు చేస్తారు అన్న. ఓన్లీ 200 కదా, ఓన్లీ 100 రూపీస్ అంట. చూడండి మంచి ప్రింట్ చూడండి సూపర్గా ఉంది,
ఏదైనా 100 రూపీస్ తెలుసుకోద్ది,
మామూలు కాదు సూపర్గా ఉంది చూడు బాయ్.
Only 100 rupees.
ప్రింట్ చూడు, ప్రింట్ చూడు 30 అంట.
Shirt or T-shirt, anything.
తెలుసుకోద్ది, ఏదైనా 100 రూపీస్. చాలా cheap and
Bus only 100 rupees.
అన్న ఎక్కడ నుంచి అన్న మాది విలేజ్ ఎక్కడ?
best అనమాట. బాబాయ్ ఎక్కడి నుంచి?
చూడండి అన్న నర్సీపట్నం అంట.
ఇక్కడ సేల్ చేస్తారు.
మన షాప్ ఎక్కడ నర్సీపట్నం దగ్గర?
అనే హోల్సేల్ అనే మనం
హోల్సేలేనా షాప్?
వైజాగ్
అంటే అన్నది షాప్ ఏం లేదు, హోల్సేల్ అనమాట ఇలాగా. కానీ మంచి ప్రింట్ అయితే మంచి సూపర్గా ఉంటుంది చూడండి. చూడు మంచి ప్రింట్ చూడండి, మంచి మంచి కలర్స్. నాకైతే నచ్చేస్తుంది, తెగ తెగ నచ్చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. గేమ్స్ కానీ చూడు బాగా చూడు. వైట్ టీ షర్ట్ ఎలా ఉంది చూడండి, సూపర్ ఉంటే టీ షర్ట్ చూడండి, మంచి క్లాతిక్ కాదు. వావ్ చూడండి ఆఫ్ హ్యాండ్స్ 4 5 సూపర్గా ఉంది చూడండి.
4 పాకెట్.
బజార్లో ఉంటుంది.
మామూలు ప్రింట్ పూలు. ఓకేనా, thanks అన్నా. ఓకేనా సరే.
ఇవాళ చెల్లి వాళ్ళు కూడా వస్తున్నారు తాగడం.
చూడండి మంచి పిల్లలకైతే మంచి చూడండి బండి ఉంది. అన్న ఎంత ఇది? ఓ 200 అంట చూడండి, పిల్లలు సూపర్గా ఉంటుంది
అన్న మీద ఊదకరా, ఊదమంటే అటువైపు తిప్పి ఊదు. అవునా?
చూడండి ఎంత రద్దీగా ఉందో ఇలాగా.
ఏటి కొనేస్తున్నావే?
మమ్మీ అక్కడికి వెళ్ళింది, నేను తప్పిపోయాను.
ఏటి పంచులు కొనేస్తున్నావా?
కాదు, మా మమ్మీ తప్పిపోయింది అనుకుంటా.
రామరాజు పంచులు కొనేస్తున్నావా? ఎప్పుడు వచ్చావు?
మార్నింగ్.
చూడండి కంచు బిందెలు, కంచు బిందెలు 2000 అంట చూడండి. ఇక్కడ ఆల్రెడీ రాసి ఉంచాడు 2000 అనేసి, కానీ తగ్గవచ్చు.
అదేనా?
మోరకలం చట్నీ చూడండి. దేవదాస్ అయిపోయాడు,
బాగున్నావా?
మళ్ళీ నవ్వుతాడు మావాడు.
ఆ యూట్యూబ్ అని పిలుద్దామా? ఏ బాగున్నావా? ఎప్పుడు వచ్చావు? బాగున్నావు కదా.
మావాళ్ళు మార్కెట్ వచ్చారు, పుల్లు కొనేసారు చూడండి భయ్య. ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మావాడు పప్పు బెల్లం అని కొనడానికి వచ్చాడు మావాడు తారుమారు సంతకి. మన గిరిజన గ్రామంలో అంటే ఇది ఒక తారుమారు సంత అనమాట.
నా ఫోన్ ఎదురా?
భయ్య ఇది ఎవరికా చూడు మా అన్నయ్య నీట్గా అనే అయిపోయిందా? కొనేసావా? మొత్తం కానీ కొనేసాడు మా అన్నయ్య.
నేను ఎప్పుడో ఫస్ట్ థర్డ్న వచ్చాను.
చూడండి ఇది బెల్లం, ఇది ఇది ప్యాకెట్లో మీద ఒక 50 రూపాయలు ఉంటుంది. ఇదైతే పగలగొట్టి అదే ముక్కలు చేసిన తర్వాత కేజీలు వేస్తుంటారు ఇక్కడ. చూడండి ఇది ఎక్కువ పప్పులు అనుకుంటే వరిసెలు జంతికాయలు అంటే చేస్తుంటారు ఎక్కువ.
జంతికలు కాదు, జంతికలు కాదు, అరిసెలు అని చెప్పు.
అరిసెలా చూడు మా అమ్మ చెప్పింది.
అరిసెలే, జంతికలు అయ్యి రావని చెప్పు. ఊర్లో అరిసెలు ఉండమని చెప్పు.
చూడండి ఇది
అదే అంటాను.
చూడండి బెల్లం, ఇది ఇది కేజీ అనమాట. బాగుంటుంది ఇది చూడండి, సూపర్గా ఉంటుంది. నాకై చూస్తే తినాలనిపిస్తుంది మరి. చూడండి బెల్లం చూడండి, ఆయిల్ మొత్తాన్ని చూడండి, కలర్ సూపర్గా ఉంది. ఇది మన సంక్రాంతి పండగకి ఇంటి ముందన మంచి ముగ్గులు వేసుకుంటారు మన వాళ్ళు ఎక్కువ. చూడండి.
ఇగో సార్ సేమ్ రా ఇదే. అదే తీసుకోవాలి అదే.
అదే.
చూడండి, ఇదంట కళ్ళు అంట, చాలా వేడి చేసి తాగాలంట. ఆమె కళ్ళు ఏంటి పచ్చికళ్ళు తాగితే ఏమవుతుంది? పచ్చికళ్ళు తాగితే ఏమవుతుంది? ఇది ఈ కళ్ళు ఇది తలనొప్పి పడేస్తుందా?
నొప్పి పడుతుంది.
ఓ అంటే వేడితో తాగాలి.
అందుకే వేడిది తాగాలి.
ఆహా. మీరు తాగారమ్మా ఎప్పుడైనా?
తాగలేదు కానీ ఆ రోగం మంచిగా ఉంటుంది కదా.
కానీ అమ్ముతారు. అంతేలే అది.
భారతీయుడు భారతీయుడు భారతీయుడు.
సూపర్ చూడండి కళ్ళు.
ఇదిగో మనడు.
కానీ వేడి చేస్తే తాగాలంట ఇవి, లేకపోతే మనకు అమ్మ వేడి చేస్తే తాగకుండా ఏమవుతుంది? తలనొప్పి, మళ్ళీ ఇంకేం పడేస్తుంది?
తలనొప్పి కానీ జ్వరం కానీ వచ్చేస్తుంది.
గాయస్ ఇప్పుడు మనము మజ్జిగ తాగబోతున్నాం.
అది మళ్ళీ మళ్ళీ కదా. ఆ బుడ్డడు అమ్ముతాడు, టాకు కళ్ళు అమ్ముతాడు అంతే కదా.
బుడ్డ తాటకాలు అమ్ముతాడా?
మరి ఇలాగ వేడి చేస్తేనే కొద్దిగా
చూ
చూడండి గాయస్, ఇప్పుడు మజ్జిగ తాగుతున్నాం.
మనకి జబ్బు జ్వరం రాదు.
సంతలో చాలా మంది వేడెక్కిపోతారు కదా, అలాంటి టైంలో
చూడు, చూడండి, ఇవి మనం అంటే ఎప్పుడైనా వేడి చేస్తే తాగాలంట. అంటే చాలా చలి తాగుతుంటే ఇది అంటే ఆ వేడి చేయకుండా తాగడం బట్టి మనకు నాలుగు కానీ ఇలా వెళ్తే ఏం బాగుండదు, తల ఇలా పట్టడం ఇలాంటివి అయిపోతూ ఉంటుందంట.
ఇలా ఇస్తారనమాట.
కాబట్టి మనం ఎప్పుడైనా సరే మీరు ఎప్పుడైనా తాగాలనుకుంటే కొంచెం లైట్గా వేడి చేసి తాగండి అంట. ఓకే.